మేము మా ఛానల్లో కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలియజేస్తాము. మేము మీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కాదు. మేము తెలియజేసే ఈ ప్లాన్స్లో మీరు జాయిన్ అవ్వాలా వద్దా అనేది మీరు ఓన్గా రీసెర్చ్ చేసుకొని జాయిన్ అవ్వండి. మీకు లాభం వచ్చినా నష్టం వచ్చినా అది మీకే, ఆ ఛానల్కి ఎటువంటి సంబంధం లేదు.
Hello guys, welcome to our channel MLM companies Telugu. Guys, ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆప్షన్ని ఎనేబుల్ చేసుకోండి. సో అలా చేసుకోవడం వల్ల నేను నెక్స్ట్ చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. గైస్, నేను ఒక MLM plan ప్రమోటర్ని, ఎవరి ప్లాన్స్ అయినా సరే ప్రమోట్ చేస్తాను. మీ దగ్గర ఏదైనా ప్లాన్ ప్రమోట్ చేయాలి అంటే నాకు వాట్సాప్ చేయండి.
హలో గైస్, ఈరోజు ఈ వీడియోలో IAS అనే ప్లాన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో IAS అంటే ఇండియన్ యాడ్స్ సర్వీస్. సో వీళ్ళు యాడ్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ మనం అంటే మనకు కొన్ని టాస్క్స్ అనేవి ఇస్తారనమాట. ఆ టాస్క్స్ అనేవి కంప్లీట్ చేయడం వల్ల మనకి మనీ అనేది ఇస్తారు. సో వీళ్ళ కంపెనీ అనేది 2013లో అయితే ఫామ్ అవ్వడం జరిగింది. సో నెక్స్ట్ 2013 నుంచి వీళ్ళు 2015లో ఈ అడ్వర్టైజింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. సో దీని మెయిన్ బ్రాంచ్ వచ్చేసి లండన్లో అయితే ఉందన్నమాట. అండ్ మన ఇండియాలో మన ఏపీలో కూడా ఆఫీస్ అయితే ఉంది. వైజాగ్లో ఈరోజు ఓపెన్ అయింది అండ్ శ్రీకాకుళంలో కూడా ఓపెన్ అవబోతుంది. నెక్స్ట్ మనం వర్క్ గురించి చూసుకుంటే, సో వీళ్ళు ఏంటంటే ఈ IAS కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో సోషల్ ప్లాట్ఫామ్స్లో వాళ్ళతో టైఅప్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో వాళ్ళకి ఏదన్నా సరే వీడియో ప్రమోషన్ కానీ ఇట్లాంటి సర్వీసెస్ కావాలంటే వీళ్ళ IAS టీమ్ ఎవరైతే ఉంటారో, వీళ్ళ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పంపించడం జరుగుతుందన్నమాట. సో ఇట్లా వీళ్ళు మనీ అనేది ఇస్తున్నారు మనకి టాస్క్ కంప్లీట్ చేయడం వల్ల. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకి డైలీ వర్క్ కంటెంట్ ఏముంటుందంటే, మామూలుగా వీళ్ళు మనకి టాస్క్స్ అని చెప్పాను కదా, ఆ టాస్క్స్ ఏముంటాయంటే మనకి ఏదైనా లింక్ ఇవ్వడం కానీ, ఒక వీడియో ఇవ్వడం కానీ, ఏదైనా అంటే లైక్ చేయాలి, ఇట్లా చిన్న చిన్న టాస్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల మనకి వీళ్ళు శాలరీ అనేది పే చేయడం జరుగుతుంది అనమాట వాళ్ళు రివ్యూ చేశాక. సో మనం ఏదైతే టాస్క్ చేసామో దాని స్క్రీన్ షాట్ అనేది యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు రివ్యూ చేసి అప్పుడు మనకి టాస్క్కి మనీ అనేది పే చేస్తారు. సో ఇక్కడ డైలీ వర్క్ లెవెల్ చూసుకుంటే మనకి P1, P2, P3 ఇట్లా అయితే ఉన్నాయన్నమాట. సో వీటి గురించి ఏంటనేసి ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఇంటర్న్. ఇంటర్న్ ఎవరంటే మనం ఫ్రీగా ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళని ఇంటర్న్ అనేసి అంటున్నారు. సో ఫ్రీగా జాయిన్ అయ్యి కూడా మనం 4 days task అంటే టాస్క్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అర్థం చేసుకోవడానికి మనం ఫస్ట్ 4 days అనేది మనం ఫ్రీగా చేసుకోవచ్చు. ఈ 4 డేస్కి మనం 300 రూపీస్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మీరు విత్డ్రా చేసుకోవాలంటే మినిమం 350 రూపీస్. సో ఖచ్చితంగా మీరు ఏదో ఒక ప్యాకేజ్ అనేది మీరు తీసుకోవాలి. సో P1 వచ్చేసి 2100 రూపీస్ ప్యాకేజ్, P2 వచ్చేసి 5500 రూపీస్, P3 వచ్చేసి 18,300 రూపీస్. సో ఇవి జాయినింగ్ ప్యాకేజ్ అనమాట. మీరు ఏ ప్యాకేజ్ అయినా సరే మీరు తీసుకోవచ్చు. ఫర్ సపోజ్ మీరు P1 తీసుకున్నారనుకోండి 2100 అండ్ మీకు వర్క్ అనేది నచ్చింది, మీకు వచ్చే ఇన్కమ్ మీకు నచ్చింది అండ్ మీరు అప్గ్రేడ్ చేసుకోవాలనుకున్నారు. సో మీరు P2కి కానీ P3కి కానీ మళ్ళీ అప్గ్రేడ్ చేసుకున్నప్పుడు మీరు ప్రీవియస్ ఏదైతే ప్యాకేజ్ తీసుకుని ఉంటారో దాని అమౌంట్ అనేది కంపెనీ మీకు రిఫండ్ చేయడం జరుగుతుంది ఇన్స్టెంట్గా. ఓకేనా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే P1లో జాయిన్ అయిన వాళ్ళు డైలీ టాస్క్ అనేది కంప్లీట్ చేసి 75 రూపీస్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ P2లో జాయిన్ అయిన వాళ్ళు డైలీ టాస్క్ అనేది కంప్లీట్ చేసి 200 రూపీస్ ఎర్న్ చేసుకోవచ్చు. P3 వాళ్ళు ఏంటంటే 660 రూపీస్ అనేది డైలీ ఎర్న్ చేసుకోవచ్చు టాస్క్ అనేది కంప్లీట్ చేసి. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే మనం టీమ్ అనేది బిల్డ్ చేసుకొని కూడా ఇక్కడ మనం అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, P1 అనే అతను ఇంకో P1ని ఇన్వైట్ చేశాడు అనుకోండి, వాళ్ళు యాక్టివేషన్ చేసుకుంటే P1 ప్యాకేజ్తో, అంటే ఇక్కడ 3 లెవెల్స్ ఉన్నాయి, A, B, C. ఏ అంటే ఫస్ట్ లెవెల్, బి అంటే సెకండ్ లెవెల్, సి అంటే third level. So first level నుంచి మనకి 252 రూపీస్ వస్తుంది, సెకండ్ లెవెల్ నుంచి 84 రూపీస్, థర్డ్ లెవెల్ నుంచి 21 రూపీస్. గైజ్ ఇప్పుడు P2 వాళ్ళు P2 వాళ్ళని ఇన్వైట్ చేస్తే కనుక వాళ్ళకి ఫస్ట్ లెవెల్ నుంచి 660, సెకండ్ లెవెల్ నుంచి 220, థర్డ్ లెవెల్ నుంచి 55 అయితే రావడం జరుగుతుంది. P3 వాళ్ళు P3 వాళ్ళని ఇన్వైట్ చేస్తే కనుక ఫస్ట్ లెవెల్ నుంచి 2196, సెకండ్ లెవెల్ నుంచి 732, థర్డ్ లెవెల్ నుంచి 183 అయితే వస్తుంది. సో P1 వాళ్ళు P2 కానీ P3 కానీ ఇన్వైట్ చేయొచ్చు, కానీ వాళ్ళకి మినిమం అమౌంట్ ఏదైతే ఉంటుందో P1కి రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉంటుందో అదే వస్తుందన్నమాట. అండ్ P3 వాళ్ళు ఎవరైతే P1 కానీ P2 కానీ ఇన్వైట్ చేస్తే అక్కడ కూడా మినిమం అమౌంట్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ టీమ్ కమిషన్ చూస్తే మనకి ఏ లెవెల్ నుంచి 5%, బి లెవెల్ నుంచి 2%, సి లెవెల్ నుంచి 1% వస్తుంది. సో ఇక్కడ మనకి టీమ్ ఏదైతే ఉంటుందో వాళ్ళ దగ్గర నుంచి డైలీ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో వాళ్ళ దగ్గర వాళ్ళు ఎర్న్ చేసే అమౌంట్ నుంచి మనకి డైలీ ఈ పర్సంటేజ్లో మనకి అమౌంట్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ అయితే ఇచ్చారు, ఫస్ట్ లెవెల్లో 10 మెంబర్స్, సెకండ్ లెవెల్లో 10 మెంబర్స్, థర్డ్ లెవెల్లో 10 మెంబర్స్ ఉంటే ఎంత వస్తుంది 10 డేస్కి అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. నెక్స్ట్ ఆఫీస్ పొజిషన్స్ అనేవి చూసుకుంటే మనకి ఇక్కడ ఇది వచ్చేసి రివార్డ్స్ లాగా అనమాట. సో మంత్లీ శాలరీ లాగా మనకి ఇవ్వడం జరుగుతుంది ఎక్స్ట్రాగా. సో మనకి ఫస్ట్ లెవెల్లో కనుక 10 మెంబర్స్, సో ఈ 10 మెంబర్స్లో వచ్చేసి 5 మెంబర్స్ P1, 5 members P2 ఉండాలి. సో అప్పుడు మనం మంత్లీ 5000 రూపీస్ శాలరీకి అయితే ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ 20 మెంబర్స్ అనేది మనకి ఏ లెవెల్లో ఉండాలి అంటే P1 10 members, P2 10 members. So అది కనుక మనం కంప్లీట్ చేసుకుంటే మంత్లీ మనకి 12,000 రూపీస్ శాలరీ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ABC 3 లెవెల్లో కలిపి 100 మెంబర్స్ ఉండాలన్నమాట. సో ఈ 100లో ఏంటంటే మనకి 50 మెంబర్స్ P1 లేదా P2 ఉండాలి, ఇంకో 50 మెంబర్స్ వచ్చేసి P3 ఉండాలి.
సో అప్పుడు మనకి మంత్లీ 30,000 రూపీస్ వస్తుంది. సో ఇట్లా మనకి మంత్లీ శాలరీస్ అనేటివి కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. గైజ్, వీళ్ళు ఆఫీసెస్ అనేటివి కూడా ప్రొవైడ్ చేసి ఆఫీస్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి మంత్లీ శాలరీ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఆఫీస్ అనేది పెట్టుకోవాలంటే ఏ లెవెల్ ఆఫీస్, సో దీనికి వచ్చేసి మనకి ఆఫీస్ అసిస్టెంట్కి 68,000 రూపీస్ ఇస్తున్నారు. అండ్ ఆఫీస్ మేనేజర్కి వచ్చేసి 4 lakh rupees అయితే ఇస్తున్నారు మంత్లీ శాలరీ కింద. అండ్ ఇక్కడ B level office monthly salary చూసుకుంటే ఆఫీస్ అసిస్టెంట్కి 40,000 రూపీస్ ఇస్తున్నారు, ఆఫీస్ మేనేజర్కి 1,36,000. సో ఇట్లాగే మీరు సి లెవెల్ ఆఫీస్ కూడా ఒకసారి చూడొచ్చు అనమాట. And next terms and conditions అయితే చూద్దాము. గైజ్, మనకి మీ డీటెయిల్స్ అనేది మీరు కరెక్ట్గా ఎంటర్ చేయాలి, లేదంటే మీ అమౌంట్ అనేది మీరు విత్డ్రా చేసుకోలేరు అనమాట. అండ్ విత్డ్రాల్ టైం వచ్చేసి మనకి మండే నుంచి ఫ్రైడే వరకు 9 AM నుంచి 5:30 PM వరకు అయితే ఎవ్రీడే మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు. అండ్ మీ అకౌంట్కి రావాలంటే 72 అవర్స్ లోపు అయితే మీకు అకౌంట్కి అయితే రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ గైజ్, ఈ IAS వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొన్న బెంగళూరులో ఒక ఈవెంట్ అయితే చేయడం జరిగింది. సో దాంట్లో చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారు. సో ఒక చారిటీ లాగా ఈవెంట్ అయితే చేయడం జరిగింది. దాని యొక్క డీటెయిల్స్, ఆ వీడియో ఏదైతే ఉందో దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఓవరాల్గా ప్లాన్ అయితే ఇదనమాట. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన ఛానల్లో ఇంకేమైనా ప్రమోషన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. అండ్ మన వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you.